అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu సృష్టి రహస్యానికి అందరికీ కూడా ఆహ్వానం అండి. గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని ఖానుముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకు, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, అదేవిధంగా శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని జన్మని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మైన శ్రీమన్నారాయణకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణకి ఇష్టమైనటువంటి జ్ఞానసభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ Bachi rao pravachanalu సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తున్నాను. గురు దక్షిణామూర్తి ఉన్నతమైనటువంటి ఆ సాలగ్రామం మీద ఆ వటవృక్షం కింద కూర్చొని ఉన్నారు. కింద ఉన్నటువంటి ఆ యొక్క గడ్డి పరకల మీద కూర్చొని ఉన్నటువంటి వయసుతోటి వృద్ధులైనటువంటి కూర్చొని ఉన్నారు. వారు మనం చెప్పుకున్నాం కదా, ఆ రోజు ఉన్నటువంటి ఆ జ్ఞాన సభకి, ఆ యొక్క పండిత సభకి అధ్యక్ష స్థానంలో గురు దక్షిణామూర్తి కూర్చొని ఉన్నారు. ఆయన మౌనంగానే ఉంటారు. ఆయన నుండి శబ్ద తరంగాలు కాంతి తరంగాల రూపంలో ఆ యొక్క సమాధానం అనేది, ఆ శక్తి అనేది వారికి తెలుస్తూ ఉంటుంది, వారికి అర్థమవుతూ ఉంటుంది, సమాధానాలు అనేవి వస్తూ ఉంటాయి ఆ రూపంలో అని చెప్పుకున్నాం. ఇక్కడ ఈ వయసులో వృద్ధులైనటువంటి వారు ప్రశ్నిస్తూ ఉన్నారు, గురు దక్షిణామూర్తిని అడుగుతూ ఉన్నారు. ఏమని అడుగుతున్నారు అంటే, ఈ లోకంలో అత్యంత విలువైనటువంటి వస్తువు ఏమిటి అని అడుగుతున్నారు. అత్యంత విలువైనటువంటిది ఏంటి, ఏది విలువైనది అని అడిగారట. తర్వాత మళ్ళీ అడుగుతున్నారు, ఇక్కడ లోకంలో ఈ యొక్క దేహము ఆత్మ అన్నవి రెండు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా, ఇందులో ఏది విలువైనది, దేహమా ఆత్మ అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. అప్పుడు గురు దక్షిణామూర్తిని సమాధానం వస్తూ ఉంది శబ్ద తరంగాలు కాంతి తరంగాల రూపంలో. ఏది అత్యంత విలువైనది అంటే ఎల్లప్పుడూ వసించున్నది, శాశ్వతముగా ఉన్నటువంటిది. అంటే ఏది ఉన్నతమైనది లోకంలో అంటే ఈ లౌకికమైనటువంటి పరిభాషలో మాట్లాడుకుంటే జనాలు రకరకాల ధనం మూలం ఇదం జగత్ అని మాట్లాడుతూ ఉంటారు లౌకిక పరిభాషలో. కానీ వారు అడుగుతున్నది ఆధ్యాత్మిక భావంలో ఆ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిలో వారు ఆ విధంగా ప్రశ్నిస్తున్నారు. ఏది ఉన్నతమైనటువంటిది అంటే మళ్ళీ వారు అడుగుతున్నారు దేహమా ఆత్మ అని.
అప్పుడు సమాధానం వచ్చింది, పరబ్రహ్మము అన్నారట. పరబ్రహ్మము అన్నది ఉన్నతమైనటువంటిది, గొప్పది, అంతకు మించినది ఏదీ లేదు. మరియు దేహమా ఆత్మ అని మళ్ళీ అడుగుతున్నారు. అప్పుడు సమాధానం ఏంటంటే దేహమా ఆత్మ. ఇక్కడ ఈ రెండింటి మధ్యన మనం సమాధానాన్ని మనం తీసుకుంటే లౌకిక పరమైనటువంటి జీవిత విధానంలో మనం తీసుకున్నట్లయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు, ఆయన రెండు విధాలుగా చెప్తున్నారు. ఇక్కడ ఈ ఆత్మ ఈ యొక్క దేహములో దేహము అనున్నది నశించిపోతుంది, కానీ దేహము అనున్నది మాత్రమే అత్యంత సున్నితమైనటువంటిది, అంటే అత్యంత విలువైనటువంటి వస్తువుగా భావిస్తారు లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా అని. ఎందుకు భావిస్తారట అంటే దేహము నశించిపోయిన తరువాత ఆ జీవాత్మ వేరొక దేహమును స్వీకరించే వరకు కూడా ఏ కార్యక్రమాలు కూడా చెయ్యలేదు. ఇది పరమ సత్యము, వాస్తవము కూడా. ఎందువలనంటే అని చెప్తున్నారు, జీవాత్మ పరమాత్మతోటి మమేకమయ్యి పరమాత్మతోనే కలిసి ఉంటుంది. కావున ఆ జీవాత్మ ఏదో ఒక దేహాన్ని స్వీకరించాలి. అయితే దేహము గొప్పదా జీవాత్మ గొప్పదా అంటే జీవాత్మయే గొప్పది. ఎందువల్లంటే జీవాత్మ ఇంకొక దేహాన్ని తీసుకుంటుంది, కానీ దేహం అనేది అక్కడితోటి అంతం అయిపోతుంది, నశించిపోతుంది. ఈ యొక్క లోకంలో అంటే ఈ పంచభూతాలలో కలిసిపోతుంది. ఇది పరమసత్యము, వాస్తవము. కానీ అందరూ కూడా దేహానికి అపురూపంగా చూసుకుంటారు. ఎందుకు అంటే నశించిపోయేదే దేహము, కానీ శాశ్వతంగా ఉండేది జీవాత్మ. కానీ ఇక్కడ బంధాలు సంబంధాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ జీవాత్మ ఆ ఒక దేహంలో ఉన్నప్పుడు కొందరి వ్యక్తులతో కొన్ని ప్రాంతాలతోటే సంబంధము ఉంటుంది. తరువాత ఆ జీవాత్మ ఒక నామముతోటి చలామణి అవుతూ జీవిస్తుంది. మరి అదే జీవాత్మ తర్వాత జన్మలో ఆ ప్రాంతంలోనే జన్మిస్తుంది అని చెప్పలేరు. వేరొక నామముతోటి, వేరొక ప్రాంతంతోటి, వేరొక వ్యక్తులతోటి, వేరొక దూర ప్రదేశాలతో కూడా సంబంధాలను కలిగి ఉంటుంది.
ఇక్కడ బాధపడేది ఎవరు అంటే దేహము బాధపడుతూ ఉంది. దేహమా ఆత్మ అంటే ఆత్మ బాధపడుతుందా అంటే ఆ దేహముని ఆక్రమించి ఆత్మ బాధపడుతుంది. ఆ దేహము నశించిన తర్వాత ఆత్మ వేరొక దేహాన్ని స్వీకరించి మళ్ళీ అంటే కర్మ ఫలితాలు అనేటటువంటివి ఆత్మ కంటుతాయి కానీ దేహానికి అంటవు అంటున్నారు. అయితే ఏది గొప్పది అంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు ఒక బంధంతో కొంతమంది వ్యక్తులతో సంబంధము కలిగి ఉన్నప్పుడు ఆ దేహము అనేది పరమ సున్నితమైనటువంటిది. ఎప్పుడైతే ఆ దేహాన్ని ఆత్మ వదిలేస్తుందో దేహం అనేది పడి ఉంటుంది. అంటే అచేతన అవస్థలో ఉంటుంది. చేతనము అనేది ఉండదు. చైతన్యము అనేది వెళ్ళిపోయింది. చైతన్యము అనేది దేహంతో కలిసి ఉన్నంత కాలమే ఆ దేహము చలామణి అవుతోంది. కాబట్టి ఇక్కడ దేహము గొప్పదా ఆత్మ గొప్ప, జీవాత్మ గొప్పదా అంటే ఆత్మయే గొప్పది. అంటే మనం జాగ్రత్తగా చూసుకోవలసినటువంటిది ఆత్మనా దేహాన్నా అని అడుగుతున్నారు. అంటే మనం ప్రార్థనలు చేసేది, జపాలు హోమాలు చేసేది దేహము కోసమా ఆత్మ కోసమా అంటే ఆత్మ కోసమే కానీ దేహం కోసము కాదు. అంటే ఆహారాన్ని మనం తీసుకునేది, ఆహారాన్ని ఇచ్చేది కూడా ఆత్మ కోసమే కానీ దేహం కోసము కాదు. అంటే ఇక్కడ మనం పరమాత్మకి విగ్రహ రూపంలో అంటే మనం ఏదో పూజలు చేసుకోవాలి, పుష్పాలు సమర్పించుకోవడం కోసం, మనం ఒక మానసికమైనటువంటి ఒక ఆనందం కోసం విగ్రహ రూపంలోనూ చిత్రపటం రూపంలోనూ పూజ చేస్తున్నామే కానీ పరమాత్మ కూడా జ్యోతిస్వరూపుడి, ఆత్మస్వరూపం, ఉన్నతమైనటువంటి ఆత్మ, జీవాత్మ యొక్క ఉన్నతమైన స్థితియే పరమాత్మ. కాబట్టి పరమాత్మకు కూడా దీపం వెలిగిస్తారు. దీపం వెలిగిస్తేనే పరమాత్మ వచ్చినట్లు. కాబట్టి దేవాలయంలో ఎప్పుడు దీపం ఎందుకు వెలిగిస్తారు అంటే దీపంలోనే ఆ స్వామి ఉంటాడు. దీపం లేకుండా పూజ చేయరు, దీపం వెలిగించకుండా నైవేద్యం పెట్టరు. ఎందుకని పెట్టరు అంటే మనం పెట్టే ఆహారం ఎవరికి ఇస్తున్నాము అంటే దీపరూపంలో ఉన్నటువంటి జీవాత్మకి అంటే ఉన్నతమైనటువంటి పరమాత్మకి మనం ఆహారం ఇస్తున్నాం. అదేవిధంగా మనం ఒక దేహాన్ని ఆక్రమించినటువంటి జీవాత్మకి ఆహారాన్ని అందిస్తున్నాం. దేహం నశించిపోయినా కూడా ఆహారాన్ని సమర్పించేది ఎవరికి? నశించిపోయిన దేహానికా కాదు, జీవాత్మకి అంటే జ్యోతిస్వరూపానికి, అంటే తేజస్సుకి, ప్రకాశవంతమైనటువంటిది అంటే అక్కడ తేజస్సు.
అంటే ఇప్పుడు ఇక్కడ మనకి జ్యోతి స్వరూపము, దానికి శక్తి, అది శక్తి, దానివల్లనే మనము నడవగలుగుతున్నాము, మాట్లాడగలుగుతున్నాము, చూడగలుగుతున్నాము, చేయగలుగుతున్నాము. అదే జీవాత్మ పక్కకు వెళ్ళిన మరుక్షణము ఆ దేహము ఎందుకు పనికి రాకుండా పోతుంది. అంత జీవాత్మ లోపల ఉన్నంత కాలము ఆ దేహము ఎన్నో గొప్ప గొప్ప పనులు చేస్తుంది, మాట్లాడుతుంది, ఎంతో ప్రతిభ చూపిస్తుంది, ఎందరి చేత గౌరవాన్ని ఎన్నో పొందుతుంది. కానీ జీవాత్మ పక్కకి వెళ్ళిన మరుక్షణం అది ఎవరు కూడా గౌరవించరు, అందరూ కూడా దూరంగా వెళ్ళిపోతారు. అంతవరకు పక్కనే ఉన్నవారు, వారిని ఎంతో గౌరవించేవారు, వారు ఒక పదవిలో ఉంటే వారి చుట్టూ ఉండేటటువంటి వారు ఎప్పుడైతే వారి యొక్క జీవాత్మ పక్కకి మరలిందో తత్క్షణం దూరంగా వెళ్తారు. ఎందుకు అంటే ఇప్పుడు గొప్ప ఎవరు, జీవాత్మ దేహమా అంటే జీవాత్మయే గొప్పది, దేహం అనేది గొప్పది కాదు. కానీ ఈ లౌకిక ప్రపంచంలో అజ్ఞానముతోటే దేహము గొప్పది అని దేహానికి మెరుగులు దిద్దుతున్నారు, అందాలు చందాలు దానికి పూతలన్నీ పూస్తూ ఉంటారు. కానీ వస్త్రాలు రకరకాల రంగురంగుల వస్త్రాలు ధరింపజేస్తారు. కానీ ఇవన్నీ ఎవరికి? ఆ జీవాత్మ లోపల ఉన్నప్పుడు మాత్రమే కదా ఆ దేహానికి గౌరవం. అంటే ఆ జీవాత్మని ప్రకాశింపజేస్తున్నవాడు ఎవరు? పరమాత్మ. మరి ఆ జీవాత్మ అప్పుడు మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు, కొన్ని జీవాత్మలు కొన్ని తక్కువ కాలము, కొన్ని ఎక్కువ కాలము ఉంటాయి కదా. కానీ వైద్య పరిభాషలో ఆధునికంగా ఏం మాట్లాడతారు? దేహం అనేది చాలా కాలంగా ఉంది, అవయవాలు పనిచేయడం మానేసాయి కాబట్టి ఆ దేహం నశించింది అంటారు కదా. కానీ మరి కొంతమంది చిన్న వయసులో నాకు వెళ్ళిపోతున్నారు కదా, మరి వారి అవయవాలు చాలా చిన్న అవయవాలు, కొంతమంది 100 సంవత్సరాలైనా ఉంటున్నారు. మరి అంతకాలం పనిచేసినవి అవి ఎలా అంతకాలం ఉంటున్నాయి అంటే ఇక్కడ వారు చెప్తున్నటువంటిది అజ్ఞానంతో మాట్లాడే మాట. ఎందువల్ల అంటే ఇక్కడ దేహము అవయవాలు పనిచేయకుండా పోయాయి అనేది అవాస్తవమైనటువంటి సత్యం. ఏంటి అంటే ఆ జీవాత్మ గత జన్మలో చేసిన కర్మఫలముల ఆధారంగా ఈ జన్మలో ఆ దేహంలో ఎంతకాలం ఉండాలి అనేది నిర్ణయమై ఉంటుంది నారాయణ లోకంలో. అంతకాలమే అక్కడ ఉంటుంది. తర్వాత ఆ దేహాన్ని వదిలి, అంటే ఆ దేహాన్ని ఆక్రమించి పాప కర్మ ఫలాలన్నీ అనుభవించిన తర్వాత ఎంతకాలం అనుభవించాలో అంతకాలం అనుభవించిన తర్వాత వేరొక దేహాన్ని చూసుకుంటుంది. ఇది అనేదే ఇది పరమసత్యము, ఇదియే సృష్టి రహస్యము అని చెప్తూ ఉన్నారు. మన జీవితంలో కొన్ని వస్తువులు ఉంటాయి, అవి ఒక 20 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉంటాయి, కొన్ని 5 ఏళ్ళలోనే పాడైపోతాయి. ఎందుకు తొందరగా 5 ఏళ్ళకి పాడైపోయాయి? మరి కొత్తగా కొన్న వస్తువు ఎక్కువ కాలం రావాలి, పాత వస్తువు తొందరగా పాడైపోతుంది కదా, చాలా కాలం తిరిగి తిరిగి ఉంది, మెషిన్ అరిగిపోయింది అంటాం కదా. మరి ఇది ఎందుకు అలా ఉంది అంటే, పాతకాలం వస్తువుని తయారు చేసేవాడు దాన్ని బాగా నాణ్యవంతమైనటువంటి పనితనంతో బాగా తయారు చేశాడు కాబట్టి అది ఎక్కువ కాలం పనిచేస్తూ ఉంది. ఒక వస్తువు త్వరగా పాడైపోయింది అంటే దానికి నాణ్యత కలిగినటువంటి వాడకపోవడం వల్లనే అది పాడైపోయినది అనేది పరమ సత్యము. అంటే ఇంజన్ అంటారే, అదే జీవాత్మ. ఇక్కడ ఆ జీవాత్మ పూర్వపుణ్యాలు ఆధారంగానే అక్కడ నిర్ణయమై ఉంటాయి అన్నదే పరమసత్యము. ఇదియే సృష్టి రహస్యము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతోటి రేపు ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ నమస్కారం. కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. తప్పులుంటే మన్నించండి. Please subscribe my channel. ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Thank you to all.